హాయ్ టు ఆల్ అండి. Very very good evening. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుందండి. ఇది ఒక general collective reading, timeless reading. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుందండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, మీ వ్యక్తికి మీ చుట్టూ ఉన్న వాళ్ళు మీ గురించిన వార్తలు చేరవేస్తున్నారట. అవి పాజిటివ్గానా నెగిటివ్గానా చూడండి. మీకు రీడింగ్ అయితే పాజిటివ్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అయితే నేర్పడం అయితే జరుగుతుందండి. నేను కార్డ్స్ అయితే షఫల్ చేస్తున్నాను. షఫల్ చేయడం వల్ల దీంట్లో నుంచి ఏ ఎనర్జీ వస్తుందో తెలియదు. ఎనర్జీస్ ఎలా వస్తే మీకు అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అయితే జరుగుతుందండి. వీటిని ఇలా స్ప్లిట్ చేస్తున్నాను. 1 2 3 4 5 6 7 8 9 10. King of wands వచ్చిందండి ఫస్ట్ కార్డ్. సెకండ్ వన్ ఏమో 7 ఆఫ్ కప్స్ వచ్చింది. థర్డ్దేమో 7 ఆఫ్ సోర్స్ ఎనర్జీ వచ్చింది. ఫోర్త్దేమో 10 ఆఫ్ సోర్స్ ఎనర్జీ వచ్చింది. ఫిఫ్త్దేమో క్వీన్ ఆఫ్ వ్యాండ్స్ రావడం అయితే జరిగింది. సిక్స్త్దేమో కింగ్ ఆఫ్ పెంటికల్, సెవెంత్దేమో 9 ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వచ్చింది. ఎయిత్దేమో 5 ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ వచ్చిందండి. నైన్త్దేమో the lover card వచ్చింది. ఇది న్యూడ్గా ఉంటుంది, షో ఆఫ్ చేయొద్దండి. 10th one ఏమో 4 ఆఫ్ వ్యాండ్స్ రావడం అయితే జరిగింది. మీ పర్సన్కి వాళ్ళు చెప్పే మాటలు చాలా వింతగా అనిపిస్తూ ఉన్నాయండి. వాళ్ళు మీ ఫ్యామిలీలో సంబంధించిన మీకు దగ్గర వాళ్ళే మీ పర్సన్కి అయితే బ్యాడ్గా మీ గురించి చెప్తూ ఉన్నారు, నెగిటివ్గానే చెప్తూ ఉన్నారు. కానీ మీ పర్సన్కి ఆ సిచ్యువేషన్ అనేది నమ్మాలా నమ్మద్దా అర్థం కావడం లేదు. కాక చాలా ఆలోచిస్తూ ఉన్నారు, అది నిజమేనా కాదా, మా పర్సన్లో ఇన్ని మార్పులు ఉన్నాయా అనేసి. అంటే మీరు మీ గురించి ఎలా చెప్తూ ఉన్నారంటే, మీరు ఏదో థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళిపోయారు, మీరు అంటే ఆ పర్సన్ కంటే బెటర్ పర్సన్ని చూజ్ చేసుకున్నారు, వాటి మీద వ్యామోహంతో మీరు మీ పర్సన్ని వదిలేశారు అని మీ గురించి బాగా నెగిటివ్గా అయితే చెప్తూ ఉన్నారు. వాళ్ళు మీకు సంబంధించిన మీ ఫ్యామిలీలోనే మీకు దగ్గర వాళ్ళే అండి.
వాళ్ళని పూర్తిగా మీ ఫ్యామిలీ మెంబర్స్గా ఇన్వైట్ చేయను లేరు, అలాగని దూరం కొట్టను లేరు. అలాంటి వ్యక్తులైతే మీ గురించి బ్యాడ్గా చెప్తూ ఉన్నారు. దానివల్ల మీ పర్సన్ అయితే ఒక డైలమా స్టేజ్లో అయితే ఉన్నారు. ఇది నిజమా కాదా, నా పర్సన్ అయితే అంటే మీ వారు ఎట్లా చెప్తూ ఉన్నారంటే మీరు మీ పర్సన్కి ద్రోహం అనేది చేయబోతూ ఉన్నారు, తనని చీట్ చేసి మీరు అదర్ పర్సన్ లైఫ్లోకి వెళ్ళబోతూ ఉన్నారు. అంటే ఇంకా ఇప్పుడు మీ పర్సన్ మిమ్మల్ని హోల్డ్లో పెట్టారు. ఈ గొడవకి కారణం తనే. కానీ ఇప్పుడు తనకి ఎలా చెప్తూ ఉన్నారనంటే మీరు మీ పర్సన్కే మీరు ద్రోహం చేస్తున్నట్టు, మీరు మంచి వ్యక్తులు కాదు కాబట్టి ఆ పర్సన్ని మీరు హేళనగా తక్కువగా చూస్తూ ఉన్నారు. ఆ పర్సన్ పైన మీకు ఎలాంటి ఫీలింగ్స్ అనేటివి లేవు. ఆ పర్సన్కి మీరు లవ్, కేర్, ఎమోషన్స్ ఏవి కూడా ఇవ్వడం లేదు. మీ లైఫ్ మీరు చూజ్ చేసుకుంటూ ఉన్నారని వాళ్ళు చెప్తూ ఉన్నారనమాట. మీ పర్సన్ ఒకసారి వెనక్కి తిరిగి అయితే చూసుకుంటూ ఉన్నారు. కానీ తనకైతే అర్థం కావడం లేదు ఇది నిజమా కాదా అనేసి. తను చీటరే మీ పర్సన్. మీ పర్సన్ ఏం మంచి వ్యక్తి కాదండి. మిమ్మల్ని నమ్మించి నమ్మక ద్రోహం చేసి హోల్డ్ సిచ్యువేషన్లో పెట్టి తను థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళి మళ్ళీ మీ పైన నిందల అవమానాలు వేసి ఇప్పుడు తను ఏమంటూ ఉన్నారు, నువ్వే నాకు ద్రోహం చేస్తూ ఉన్నావా అనేలాగా మళ్ళీ మిమ్మల్ని స్పై చేస్తూ కూడా ఉన్నారండి. తనకు మీ గురించి విన్నప్పుడల్లా ఎలా అనిపిస్తుంది అంటే టెన్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ చాలా పెయిన్గా అనిపిస్తుంది, పెయిన్గా అనిపిస్తుంది. మళ్ళీ ఒక్కొక్కసారి మీరు చాలా ఈగో అనేది చూపిస్తూ ఉన్నారు అని కూడా అనిపిస్తుంది. కింగ్ ఆఫ్ వ్యాండ్స్ వచ్చింది, క్వీన్ ఆఫ్ వ్యాండ్స్ వచ్చింది. అంటే తను ఎలాంటి ఎనర్జీలో ఉన్నారో మీరు కూడా యాజ్ it ఈస్గా అలాంటి సిచ్యువేషన్లోనే ఉన్నారు. అంటే తనకి ఏ మాత్రం మీరు తీసిపోలేదు. తను ఎలాంటి ఐడియాలజీ తోటి, ఎలాంటి క్రిమినల్ మైండ్ సెట్ తోటి, అంటే మీరు క్రిమినల్ అయ్యారు, మీరు అలాంటి థింకింగ్ వేలా అని కాదు, తనని ఎదుర్కోవడానికి మీరు కూడా సిద్ధంగా ఉన్నారని మీ పర్సన్ దృష్టిలో మీకు తనకు అలా కనబడుతూ ఉందన్నమాట. యాటిట్యూడ్ అనేది చూపిస్తూ ఉన్నారు. మీకు కూడా చాలా పొగరు అనేది పెరిగిపోయింది. తనకు ద్రోహం చేస్తూ ఉన్నారు అనేలాగా ఆలోచిస్తూ ఉన్నారు. నేను ఎదురు చూస్తూ ఉన్నాను, నువ్వెందుకు నా దగ్గరికి రావడం లేదు అని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. ఆ వార్తలని తనకి మీకు సంబంధించిన వార్తలు చేరవేర్చే వాళ్ళు ఒక 15 మెంబర్స్ వరకు ఉంటారండి, ఫ్రెండ్స్ ప్లస్ ఫ్యామిలీ మెంబర్స్ కలిపి. దాంట్లో మీకు దగ్గర వాళ్ళు అయితేనేమో నెగిటివ్గా చెప్తూ ఉన్నారు. కొంచెం డిస్టెన్స్ మెయింటైన్ చేసేవారు, ఎందుకమ్మా ఈ సపరేషను, ఎందుకండి ఈ సపరేషను, వాళ్ళు బాధపడ్డం, మీరు బాధపడ్డం, ఈ సిచ్యువేషన్ అంత అవసరమా, మీరు ప్యాచప్ కావచ్చు కదా అని అనడము, కలిసి ఉంటే ఎవరికైనా చూడాలనిపిస్తుంది, ఏంటి డిస్టెన్స్, ఎందుకు అంతగానము గొడవ పెట్టుకుంటూ ఉన్నారు, పోర్ట్రేట్ చేసుకుంటున్నారు, అబ్యూజ్ మాటలు అనుకుంటూ ఉన్నారు, దీనివల్ల మీకు వచ్చే యూజెస్ ఏంటి అని కూడా మీ పర్సన్ అడిగినప్పుడల్లా తనకి చాలా కోపం అనేది వస్తుందన్నమాట. తను చాలా మీ పైన ఎలా అంటే మిమ్మల్ని ఇప్పుడు తను పాజిటివ్గా తీసుకోవాలన్నా, నెగిటివ్గా తీసుకోవాలన్నా, తనను తాను తిట్టుకోవాలా, తనకి ఏం అర్థం కావడం లేదు. తనైతే ఒక అగ్రెసివ్ మోడ్లో ఉన్నాడు. చాలా విపరీతమైన కోపం అయితే ఉంది. అంటే వీళ్ళు చెప్పే మాటలకి థర్డ్ పార్టీస్ అంటే తన యొక్క ఫ్యామిలీ మెంబర్సే కానీ, తన లైఫ్లో ఉన్న రొమాంటిక్ థర్డ్ పార్టీ వారు కానీ ఎవరైనా తనకైతే కొంత పెయిన్ అయితే మిగిలిస్తూ ఉన్నారు. ఈ పెయిన్ సిచ్యువేషన్ ఎలా రిసీవ్ చేసుకోవాలో తనకైతే అర్థం కావడం లేదు. దానివల్ల కూడా తనైతే చాలా బాధపడుతూ ఉన్నారు. మీరు తనకైతే తన లైఫ్లో ఉన్నప్పుడు మీరు ఎలాంటి, మీరు ఆడవారైనా మగవారైనా ప్రేమ ఇవ్వడంలో మాత్రం ఏమాత్రం లోటు చేయలేదు. తనేంటంటే ఇంటి కూడు నచ్చక బయటి ఫుడ్ కోసం వెంపర్లాడుకుంటూ పోయారు. అలాంటి పర్సను అవన్నీ అంటే తనకి మీ లైఫ్లోకి వచ్చే అంత ధైర్యం అయితే లేదు. మీరు మీతోటి చాలా గొడవలు కొట్లాటలు జరుగుతాయి అన్న ఫీల్ కూడా తనకు ఉంది. ఎందుకు అనంటే మీకు ప్రతి క్వశ్చన్కి మీకు చేసిన దానికి సమాధానాలు అయితే చెప్పాలి. ఒక నిల్చొని నేను ఇది చేశాను ఒప్పుకునేంత ధైర్యం తనకి లేదు. మీ లైఫ్లోకి రానివ్వకపోవడానికి కూడా ఒక తనకు సంబంధించిన ఫ్యామిలీలో ఒక ఫ్యామిలీ మెంబర్స్లో ఒక 3 మెంబర్స్ కూడా విపరీతంగా అడ్డుపడడం అయితే జరుగుతుంది. అంటే మీరు తనతో ఉండొద్దు, మీరు కలిసి ఉంటే వాళ్ళకి ఇష్టం లేదు. అంటే ఆ థర్డ్ పార్టీస్ని జయించలేక కూడా మీ పర్సన్ ఏం చేస్తూ ఉన్నారంటే బ్యాక్ స్టెప్ అనేది వేసి తన లైఫ్లో తను ఉంటున్నారు. కానీ తనకి మీ పైన ప్రేమ ఉందంట, అనుమానము ఉందంట. అంటే మీరు తనని పట్టించుకోవడం లేదు, మీ లైఫ్లో మీరు హ్యాపీగా ఉంటూ ఉన్నారు, నాకు ద్రోహం చేస్తూ ఉంది అనేసి ఎలాగ మిమ్మల్ని తిడుతూ ఉన్నారు. యాజ్ ఏ టైం మళ్ళీ ప్రేమ కూడా కలుగుతుంది. ఎంత కోపం ఉందో అంత ప్రేమ అయితే ఉంది. తన మీ గురించి ఎవరై అంటే మీరు వాళ్ళు విడిపోవాలనుకునే వ్యక్తులే మీ పర్సన్కి అయితే ఎక్కువగా మీ గురించి నెగిటివ్గా అయితే పోర్ట్రేట్ చేస్తూ ఉన్నారండి. వాళ్ళైతే మంచి వ్యక్తులు కారు. వాళ్ళు ఏంటంటే లాభం అనేది కావాలి వాళ్ళకి. దానివల్ల వాళ్ళు ఇబ్బందులు అనేటివి మిమ్మల్ని అయితే కావాలని అయితే పెడుతూ ఉన్నారండి. మీకు సిచ్యువేషన్ రావడానికి కూడా వాళ్ళే మెయిన్ రీజను, కారకులు కూడా వాళ్ళే. వాళ్ళు మీకు ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళే, మీ పర్సన్ యొక్క ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళే, దగ్గరి వాళ్ళే. వాళ్ళ యొక్క ఫైనాన్షియల్ గ్రోత్ కోసం మిమ్మల్ని అయితే విడదీస్తూ ఉన్నారు. తనకి మీ పర్సన్కి ముందుకి రావాలా వెనక్కి రావాలా అర్థమైతే లేదు. కానీ లవర్స్ కార్డు వచ్చిందండి. మీ పైన మాత్రం విపరీతమైన ప్రేమ, ఎనలేని ప్రేమ ఉంది. ప్రేమ ఉంటే ఏం లాభం, ప్రాక్టికల్గా వచ్చి ఒక డెసిషన్ అనేది తీసుకొని మీకంటూ ఒక క్లారిఫికేషన్ అనేది ఇవ్వాలి. అలా ఇవ్వకుండా తన లైఫ్లో తాను ఉంటూ థర్డ్ పార్టీ తోటి ఎంటర్టైన్మెంట్ చేసుకుంటూ థర్డ్ పార్టీ ప్రపంచంగా బ్రతుకుతూ మిమ్మల్ని ఏమో స్పై చేస్తూ నా పర్సన్ నా కోసం ఎదురు చూస్తూ ఉంటుంది నేను ఎప్పుడు వెళ్ళినా అనేలాగూ ఒక హీరోయిజంగా కాలర్ ఎగరేసుకుంటూ కళ్ళబొల్లి మాటలు అయితే చెప్తూ ఉన్నారు. కానీ తనకి మాత్రం మీతో కలిసి సెలబ్రేషన్ అనేది చేసుకోవాలని అయితే అనుకుంటూ ఉన్నారు. మీ లైఫ్లోకి రావాలని కూడా అనుకుంటూ ఉన్నారు. చాలా ఫాస్ట్గా రావాలని కూడా థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారండి. వారు కూడా రాబోతూ ఉన్నారు. అంటే ఈ థర్డ్ పార్టీస్ ఎంత ఆపినా కొన్ని సిచ్యువేషన్స్ ఎలా ఉంటాయంటే మీరు కలవద్దు కలవద్దు అని వాళ్ళు యూనివర్స్కి చెప్పుకోవడం, పదే పదే మిమ్మల్ని తిట్టుకోవడం, అలా చేయడం కూడా మీకు చెడు కర్మ చేయాలని అనుకుంటూ ఉన్నారు కాబట్టి వాళ్ళకే చెడు కర్మ అనేది జరుగుతుంది. మీరు అనుకోని సిచ్యువేషన్లో మీరు మీ పర్సన్ అయితే కలవబోతూ ఉన్నారు. వాళ్ళకంటే బెటర్ పొజిషన్లో మీరైతే ఉండబోతూ ఉన్నారు. కాలం ఎప్పుడూ ఒకేలాగా ఉండదు. కాలం ఎవరి చేతిలో బందీ కాదు. మీ చేతిలో ఉండదు, మీ యొక్క పర్సన్ చేతిలో ఉండదు, థర్డ్ పార్టీ చేతిలో ఉండదు. అది ఎవరికి ఎప్పుడు ఏది ఇవ్వాలో అదే ఇస్తుందండి. మీరైతే పాజిటివ్ థింకింగ్ తోటి అయితే ఉన్నారు. మీరు ఎలా అంటే మీ వర్క్ అనేది మీరు చేసుకొని ఉంటూ ఉన్నారు. మీరు థర్డ్ పార్టీ లైఫ్లోకి వెళ్ళలేదు, మీరు ఎవరిని పట్టించుకోవడం లేదు, మీకు సంబంధించిన వార్తలు ఏ పర్సన్స్కి కూడా చెప్పడం లేదు. కానీ ఏంటంటే వాళ్ళకి క్యూరియాసిటీ ఎక్కువ అన్నమాట, వీళ్ళ లైఫ్లో ఏం జరుగుతుంది అనేసి. అంటే వాళ్ళు ఇలా బ్యాడ్గా అంటే ఉంటారు కదా కొందరు శకునులు, శకగ్రహాలు, వాళ్ళు ఏం చేస్తారంటే ఎదుటి వాళ్ళ లైఫ్లో తోటి ఆటలు ఆడుకుంటూ ఉంటారు. మీ పర్సన్ యొక్క వీక్ మైండ్ సెట్ తోటి వాళ్ళు ఆడుకోవడానికి ఇలా తనకి బ్యాడ్గా నెగిటివ్గా మీ గురించి అయితే పోర్ట్రేట్ చేయడం, ఈ పర్సన్ వాళ్ళ మాటలకి ఒక కాలరుద్రునిలాగా స్పందించడం, దానివల్ల మీకు గొడవలు రావడం అయితే జరిగిందండి. మీరు వారు సెపరేషన్లోకి వెళ్ళైతే ఎగ్జాక్ట్లీగా 3 ఇయర్స్ అయితే అవుతుంది. ఈ 3 ఇయర్స్ పీరియడ్లో కూడా తన నుంచి మీకు ఎలాంటి కాంటాక్ట్, కమ్యూనికేషన్ అనేది లేదు. మీరేమో చాలా అంటే మీరు ఏడ్చారు, నిద్రలేని రాత్రులు గడిపారు, ఎంతో పెయిన్ అయితే అనుభవించారు. మీ బాధ మీకు తప్ప ఇంకెవ్వరికీ తెలియదు. అలాంటి పెయిన్ అంతా మీరు వదిలేసి ఇప్పుడిప్పుడే కొంచెం మీరు కొంచెం బెటర్ పొజిషన్లో ఉన్నారు. మిమ్మల్ని చూసి ఓర్చుకోలేక మీ పర్సన్కి ఇతరులు అయితే చెడు వార్తలు అనేటివి చేరవేస్తూ ఉన్నారు. అందులో తనకి దగ్గరగా ఉన్న వాళ్ళేమో మీ గురించి బ్యాడ్గా చెప్తూ ఉన్నారు. కొంచెం డిస్టెన్స్ మెయింటైన్ చేసి అంటే ఫ్రెండ్స్ అనే వాళ్ళు ఉంటారు కదా, కొంత మానవత దృక్పథం ఉన్న వాళ్ళైతేనేమో మీ గురించి మంచిగా చెప్తూ ఉన్నారండి. ఎవరెన్ని చెప్పినా మీ పర్సన్ దృష్టిలో మీరైతే మంచి పర్సనే. కానీ తను ఏంటంటే చెప్పుడు మాటలు ఎక్కువగా వింటారనమాట. ఏ సిచ్యువేషన్స్కి తను ఎలా రిసీవ్ చేసుకుంటాడో తనకే తెలియదు. పాజిటివ్గా తీసుకుంటాడా నెగిటివ్గా తీసుకుంటాడా అనేది కొంచెం పిల్ల చేష్టలు అని అంటారు కదా, అలాంటి మైండ్ సెట్ ఉన్న పర్సన్ అన్నమాట. దానివల్లనే మీకు ఈ పీరియడు, ఈ కమ్యూనికేషను, సెపరేషన్, బ్లాకేజెస్ ఇవన్నీ కూడా రావడం అయితే జరిగింది. తన లోపల తనకి మెచ్యూరిటీ లెవెల్స్ అనేటివి కూడా చాలా తక్కువ. అంటే ఏ డెసిషన్ ఎప్పుడు తీసుకోవాలో తెలియదు, ఇతరుల పైన డిపెండ్ అవుతారు. కానీ ఎప్పుడు కూడా మన ఫుడ్ మనం తింటేనే మనకు డైజెషన్ అవుతుందండి, ఇతరులు తినడం వల్ల మనకు డైజెషన్ కాదు. అలాగే మన డెసిషన్స్ కూడా మనం తీసుకుంటేనే మన లైఫ్ అనేది ముందుకెళ్తుంది. తన లైఫ్ తీసుకుపోయి ఇతరుల చేతిలో పెట్టడం, మళ్ళీ వారు చెప్పినట్టు వాళ్ళకు కీ వేసి వాళ్ళ చేతిలో పెడతారు. వాళ్ళు ఓపెన్ చేసినప్పుడు ఆ సిచ్యువేషన్స్ అనేటివి మారుతాయి. వాళ్ళు ఎందుకు ఓపెన్ చేస్తారండి? వాళ్ళకి ఏం అవసరం? అవసరం లేదు కదా, అలా అన్నమాట. దానివల్ల మీకు ఇలాంటి సిచ్యువేషన్ రావడం అయితే జరిగింది. తన వల్ల మీరైతే ఎంతో పెయిన్ అయితే అనుభవించారు. బట్ మీరైతే మంచి రోజులు అయితే చూడబోతూ ఉన్నారండి. ఎవరు ఎన్ని చెప్పినా కానీ, ఎవరు ఏది చెప్పినా మిమ్మల్ని మీ యొక్క గ్రోత్ను ఆపడం అయితే ఎవరి తరం అయితే కాదు. మీకంతా మంచి అయితే జరుగుతుంది. ఇది ఎక్కువగా ఏ లెటర్ వాళ్ళకి రెజినేట్ అవుతుందో చూద్దామండి. F letter, M letter, Q letter, A letter, C letter, Z letter, E letter, U letter. ఈ లెటర్స్ వారికి ఎక్కువగా రెజినేట్ అయితే కావడం అయితే జరుగుతుందండి. మీకు రాశుల పరంగా చూద్దాము, ఏ రాశుల వారికి ఎక్కువగా రెజినేట్ అవుతుంది. తన నుంచి మీకు ప్రపోజల్స్ కూడా ఎవరెవరికి ఎప్పుడు వస్తాయో చూద్దాం. మకర రాశి అండి, వృశ్చిక రాశి, మీనరాశి, వృషభ రాశి, ధనస్సు రాశి, మిథున రాశి, మేషరాశి, కుంభరాశి. ఈ రాశుల వారికి అయితే ఎక్కువగా రెజనేట్ అయితే అవుతుంది. కొందరికేమో అక్టోబర్లో అవుతుందండి రీయూనియను. అంటే ఏదైనా న్యూస్ కూడా అప్పుడే రావడం అయితే జరుగుతుంది మీ పర్సన్ నుంచి. కొందరికి ఈ మంత్లో వస్తుందండి, ఈ మార్చ్ మంత్లో ఈ యొక్క 4-5 డేస్లో అయితే తన నుంచి ఏదైనా న్యూస్ అయితే వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. కొందరికేమో జూన్, కొందరికి ఏప్రిల్, ఇంకా కొందరికేమో వన్ వీక్లో వస్తాయి. కొందరికేమో 3 వీక్స్, కొందరికేమో 3 వీక్స్ అండి. ఈ 3 వీక్స్లో మీ పర్సన్ నుంచి మీకు ఏదైనా ఒక న్యూస్ లేదా రీయూనియన్ ప్రపోజల్ అయితే వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. మీ పర్సన్ అయితే కొంచెం ఇమ్మెచ్యూరిటీ మైండ్ సెట్ తోటి అయితే ఉన్నారండి. తను మీ ఏ డేట్ ఆఫ్ బర్త్ల వరకు ఇది రెజనేట్ అవుతుందో కూడా చూద్దాం. 6 అండి, 24, 4, 16, 12, 28, 10, 1, 22, 2, 21, 5 అండి. ఇవి రావడం అయితే జరిగిందండి. 3 నెంబర్ అండి, 3 నెంబర్ కూడా వచ్చేసింది. మీకు ఏంజిల్స్ కూడా ఏం సమాధానాలు చెప్తారో చూద్దామండి. మీ పైన అయితే ఫిజికల్ అట్రాక్షన్ అయితే చాలా ఉందండి మీ పర్సన్కి. లాంగ్ డిస్టెన్స్లో ఉన్నారు కాబట్టి ఇప్పుడు మీరు తన కళ్ళకి చాలా అందంగా, స్మార్ట్గా, బ్రైట్గా కూడా కనబడుతూ ఉన్నారు. కానీ అవన్నీ ఎక్స్ప్రెస్ చేసేంత ధైర్యం అయితే లేదు తన లైఫ్లో ఉన్న థర్డ్ పార్టీ వల్ల. మీకు ఏంజిల్స్ ఎలాంటి సమాధానాలు చెప్తారో చూద్దామండి. Ask for help from others. మీరు ఇతరులను అడిగి సమాధానాలు అయితే తెలుసుకోండి మీ పర్సన్ విషయంలో, ఎందుకంటే తను ఇమ్మెచ్యూరిటీ తోటి ఉన్నారు కాబట్టి. రికవరీ, మీరు కోల్పోయిందంతా మీరు మళ్ళీ తిరిగి రికవరీ పొందగలుగుతారు అని మీకు కూడా ఏంజిల్స్ అయితే సమాధానం చెప్తూ ఉన్నారు. Choose a new direction. మీరు డైరెక్షన్ అనేది మార్చి అయితే ముందుకు వెళ్ళండి అని కూడా సమాధానం అయితే చెప్తూ ఉన్నారండి. అన్లైక్లీ, మీ లైఫ్లో ఏదో ఒక సంఘటన అయితే జరగబోతుంది. Take a action. మీ పరిస్థితులపైన మీరు ఒక యాక్షన్ అనేది తీసుకోండి, తద్వారా మార్పు అనేది వస్తుంది. కమ్యూనికేట్ క్లియర్లీ. మీరు చెప్పాలనుకున్నది క్లియర్గా కమ్యూనికేట్ అయితే చేయండి, దాని ద్వారా పరిస్థితుల్లో అయితే మార్పులు అయితే వస్తాయి. రిమైన్ పాజిటివ్, పాజిటివిటీ తోటి ఉండండి. అంటే మీ లోపల ఉన్న నెగిటివిటీని అయితే తీసేయండి, దాని ద్వారా పరిస్థితుల్లో మార్పు అయితే వస్తుంది. The situation will improve. Me situations అనేటివి కూడా మారుతూ ఉంటాయండి. పీస్ఫుల్ రీసొల్యూషన్, మీరు ప్రశాంతంగా ఉండి ఆలోచించండి, అప్పుడే మీకు పరిస్థితుల గురించి అర్థమవుతుంది. బిగ్ హ్యాపీ చేంజెస్, మీ లైఫ్లో పెద్ద మార్పులు అయితే రాబోతూ ఉన్నాయండి. ఈ పాయింట్స్ రెజినేట్ అయిన వాళ్ళే రిసీవ్ అయితే చేసుకోండి, కాని వాళ్ళు లీవ్ చేయండి. ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.